హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వినాయక చవితి కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇవి ఉచితంగా వీళ్ళందరికీ అందిస్తున్నారండి. సో ఉచితంగా ఏం అందిస్తున్నారు, ఏంటి, అది ఎవరికి, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి కానుకగా అందరికీ కూడా, అంటే వీళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుని వినాయక చవితికి గుడ్ న్యూస్ని ప్రకటించింది. అంతేకాదు, రాబోయే దసరా పండుగకు కూడా ముందుగానే ప్రకటించింది. వినాయక చవితి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా యువత ఉత్సవ కమిటీలు వీధి వీధిలో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో గతంలో ఇలాంటి మండపాలకు కరెంట్ కోసం వేరువేరుగా అనుమతులు తీసుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో చర్చించి వినాయక చవితి మండపాలకు ఉచిత విద్యుత్ అందించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇదే విధంగా విజయదశమి సందర్భంగా దుర్గామాత మండపాలకు కూడా ఉచిత విద్యుత్, నీరు అందజేశామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ట్వీట్ ద్వారా తెలిపారు. ఈ రెండు పండుగల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా మొత్తం ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టనున్నట్లు చెప్పారు. సో మరోవైపు తెలంగాణ ప్రభుత్వం కూడా వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వనున్నట్లు ప్రకటించింది. ఇక ఏపీ ప్రభుత్వం వినాయక చవితి పండుగ ప్రశాంతంగా జరగడానికి సింగిల్ విండో సిస్టమ్ ద్వారా ఉచిత అనుమతులు అందజేస్తుంది. మీరు చేయాల్సిందల్లా W W dot Ganesh Utsav dot net అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. తరువాత అధికారులు అన్ని శాఖల అనుమతులను పరిశీలించి మీ మండపానికి అనుమతి మంజూరు చేస్తారు. సో ఆ అనుమతిని డౌన్లోడ్ చేసి ప్రింట్ తీసుకొని లామినేట్ చేసి పెట్టుకోవాలి. తనిఖీ చేయడానికి వచ్చే అధికారులు అదే ఆధారంగా చెక్ చేసి ఉచిత విద్యుత్ అందజేస్తారనమాట. సో ఇలా వినాయక చవితి, దసరా పండుగలకు సందర్భంగా ప్రభుత్వం అందిస్తున్న ఉచిత విద్యుత్ సౌకర్యం అన్ని మండప నిర్వాహకులకు నిజంగా ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.